దేశం మొత్తాన్ని కుదిపేసిన కేసు ధర్మస్థల కేసు. సో అక్కడ నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఒక వంద మందికి పైగా మహిళలు, అమ్మాయిలు, బాలికల మృతదేహాల్ని పూడ్చిపెట్టాను అని చెప్పి ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఇచ్చిన వాంగ్మూలంతో ఒకసారిగా కలకలం రేగింది. సిట్ని కూడా ఏర్పాటు చేసింది సీఎం సిద్ధరామయ్య సర్కార్. అండ్ కేసులో చాలా కీలకమైన పురోగతి ఎంజీ రావు గారు. అస్థిపంజరాలు కొన్ని చోట్ల బయటపడ్డాయి. ఆ పారిశుద్ధ్య కార్మికుడిని తీసుకెళ్లి ఎక్కడెక్కడ మీరు పూడ్చారు అని చెప్పి పోలీసులు అడగడం, ఆయన చూపించడం, సో కొన్ని అవశేషాలు కూడా బయటపడ్డాయి. ఈ కేసులో కీలకమైన పురోగతి. సో అస్థిపంజరాలు బయటపడ్డాయి. ఎందుకే అది ఎవరిది ఏంటి అనేది దర్యాప్తు నెక్స్ట్ తేలుతుంది. డిఎన్ఏ టెస్ట్ ఇవన్నీ చాలా ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి. కానీ అందరి ముందు ఉన్న ప్రశ్న, అసలు చట్టం ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించగలుగుతుందా అని చెప్పేసి ఏంటి మీ విశ్లేషణ ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు ప్రణయ్ మహంతి అనే ఒక డీజీపీ ర్యాంక్ ఉన్న అధికారితో ఐదుగురు ఐపీఎస్ ఆఫీసర్స్ ఉండి ఇరవై మంది దాకా మొత్తం సిట్టులో ఒక బృందంగా ఏర్పడి సిట్ని ఇప్పుడు మీరు అన్నట్టు సిద్ధరామయ్య congress సర్కారు ఒకటి ఏర్పాటు చేసింది. ప్రధానమైన ఆరోపణ ఎవరి మీద వస్తుంది అంటే అక్కడ ఆలయ ఏది మంజునాథ పార్వతీ పరమేశ్వరులు ఉండే మంజునాథ టెంపుల్ ధర్మాధికారి ఆలయాధికారి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆయన పంతొమ్మిది సంవత్సరాల వయసులో వచ్చారు వీరేంద్ర హెగ్డే. ఆయన మీద ప్రధానమైన, ఆయన కుటుంబ సభ్యుల మీద ప్రధానమైన ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే నాలుగు వందల ఎకరాల సైటు, అదేవిధంగా మూడు కిలోమీటర్ల రేడియస్లో మొత్తం వ్యాపారం, ఎందుకంటే దేవస్థానం వ్యాపార సామ్రాజ్యానికి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి ఆయన పనిచేస్తున్నాడండి. ఇప్పుడు ఆయన అన్ని విధాలుగా ఉన్నారు, ఆయన మీద ఆరోపణ వస్తుంది. ఇప్పుడు ఈ సిట్ బృందం దర్యాప్తు చేస్తూ ఉంటే అసలు వణుకు పుట్టించే అదర్ భయానకమైన అస్థి భయానకమైన పరిస్థితుల్లో అస్థి పంజరాలు బయటపడుతున్నాయి. అదొక దండకారణ్యంలా ఉంటుందన్నమాట. అంటే చాలా దట్టమైన అరణ్యం. మంగళూరుకి దగ్గరలో వెస్ట్రన్ ఘాట్స్ అంటే మనకు తెలిసిందే. వెస్ట్రన్ ఘాట్స్ అరణ్యాలు అంటే ఎలా ఉంటుందో తెలుసు, అది ప్రపంచంలో భూమధ్యరేఖ అరణ్య ప్రాంతంలో. అక్కడ తీవ్రమైన వర్షాలు వస్తున్నాయి. మొత్తం ఒక పదమూడు సైట్లు, అంటే పారిశుద్ధ్య కర్మ కార్మికుడు గ్రూప్ డి ఎంప్లాయీ తను పాప భీతితో కా అవేకెన్ కాన్షియస్నెస్తో నేను ఇంకా తట్టుకోలేకపోతున్నానని ఎస్పీకి లేఖ రాస్తే ఆ లేఖ మీద బయటకు వస్తే ఎన్జిఓలన్నీ కంప్లైంట్ చేస్తే ఒక సుప్రీంకోర్టు చే మాజీ న్యాయవాదులు మాజీ జడ్జిలు కూడా మాట్లాడితే సర్కారు ప్రెజర్కి లొంగి ఇప్పుడు సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సిట్టులో ఆరవ సైట్లో నిన్న జరిగిన సిట్ విచారణలో ఆరవ సైట్లో రెండు అస్థిపంజరాలు బయటపడినాయి. ఆ అస్థిపంజరాలకి ఎలా ఉన్నాయంటే రెడ్ జాకెట్లు, అండర్వేర్లు ఇవన్నీ కొంచెం బయటపడుతున్నాయి. కొన్ని కొన్ని సైట్లో ఏటీఎంలు అవి బయటపడుతున్నాయి. కొన్ని సైట్లు ఏంటంటే పుర్రెలు లేని అస్థిపంజరాలు.
కొన్ని చోట్ల బకెట్లు, ఇలా రిపోర్ట్లు వస్తున్నాయి. కానీ నిన్న ఆరో సైట్లో రెండు అస్థిపంజరాలు బయటపడినాయి. అవి ఆడపిల్లలకి సంబంధించినవే అని కూడా తెలుస్తుంది. అవి డిఎన్ఏ ఫోరెన్సిక్ పంపించి డిఎన్ఏ ఇవన్నీ చేయాలి. కానీ ఈ అస్థిపంజరాలు అది క్రిమటోరియం గ్రౌండ్ కాదు. సహజంగా ఏంటంటే శివాలయాల దగ్గరలో క్రిమటోరియం గ్రౌండ్స్ ఉంటాయండి. ఎందుకంటే శివుడు అంటేనే ఒక శ్మశాన నివాసి అని ఒక అద్భుతంగా ఉంటుంది కదా మన వేద శాస్త్రాలు ఇవన్నీ, దాని ప్రకారం ఉంటాయి. వారణాసిలోనే అస్థిపంజరాలు ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ అస్థిపంజరాలు ఉండడానికి అక్కడ ఎటువంటి సమాధులు లేవు. కాబట్టి రెండు అస్థిపంజరాలు బయటపడినాయి అంటే ఇప్పుడు పారిశుద్ధ్య కర్మ కార్మికుడు చెప్పింది నిజమే. ఒక లారీ డ్రైవరు మణుగూరు హైవే మణుగూరు మంగళూరు నుండి బెంగళూరు వెళ్తుంటే హైవేలో ఒక అమ్మాయిని పరుగు పెట్టిస్తూ ఉంటే రోడ్డు దాటుతూ ఎందుకు ఆగితే నలుగురు వ్యక్తులు కారులో వచ్చి ఆయన బెదిరించి పంపడంతో ఆ అమ్మాయి ఏమైందో తెలియదు. ఆయన ఇప్పుడు బయటకు వచ్చి సాక్షి చెప్తున్నాడు. ఇంకా ఎంతోమంది సాక్షులు వస్తున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే అక్కడ ఒక గత దశాబ్ద కాలంలో, ఇరవై సంవత్సరాలు పక్కన పెట్టండి, ఒక దశాబ్ద కాలంలో అక్కడ నాలుగు వందల యాభై మిస్సింగ్ కేసులు రిజిస్టర్ అయినట్టు తెలుస్తుంది. మనకు తెలుసు మన సమాజంలో ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వడం అంటేనే కష్టం. నాలుగు వందల యాభై మిస్సింగ్ ఇష్యూలు జరిగినాయి. అలాంటిది అదే మిస్సింగ్ అనేది రిపోర్టింగ్ అంటే ఎఫ్ఐఆర్ అయిందో లేకపోతే తెలిసిందో, మరి మిగిలిన ఇంకెన్ని జరిగి ఉండొచ్చు మనకు తెలియకుండా అనేది అక్కడ ప్రధానమైన సమస్య. ఇప్పుడు ఇది విషయం అన్నమాట. అస్థిపంజరాలు దొరుకుతున్నాయి, క్రిమటోరియం గ్రౌండ్ కాదు, సమాధులు ఉండే స్థలం కాదు. అక్కడ దొరకడం అంటే ఇప్పుడు ఆ పారిశుద్ధ్య కర్మ కార్మికుడు చెప్పింది నిజమే అనేది వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఇది గొగ్గురుపొడి. వందలాది మంది మనం విజువల్ చూస్తూ ఉంటే వందలాది వేలాది మంది ప్రజలు ఆ ఏరియాలో వర్షానికి కూడా గొడుగులు లేకుండా అలా తడుస్తూ, స్త్రీలు, ఎన్జిఓ వీళ్ళందరూ తడుస్తూ విచారణ ఎలా కొనసాగుతుందో ఉంటుంది. అదేంటంటే విజువల్స్ వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఇది సోషల్ మీడియా ఎరా అండి, మొబైల్ క్యామ్ క్యామ్స్ ఉంటాయి, అందులోంచి బయటకు వచ్చేస్తున్నాయి. మనం వాళ్ళు కా వాళ్ళు తవ్విన వాళ్ళు అస్థిపంజరాలు మూటలు కట్టుకుని ఫోరెన్సిక్ సిబ్బందికి సా ఇవ్వడానికి వెళుతున్నారు, పంచనామాలు నిర్వహించి, ఇవన్నీ మనకు తెలుస్తుంది. కానీ ఒళ్ళు గగురు పొడే ఒక అద్భ దారుణమైన విషయాలు, అత్యాచారాలు, హత్యలు ఆ ప్రాంతంలో ధర్మస్థలిలో జరిగినాయి అన్నట్టు మనకు తెలుస్తుంది. దేశమంతా అట్టుడికిపోతుంది, ఏం చేయాలో తెలియని పరిస్థితి, మానసికమైన ఒక ఒక ఆందోళన. దాన్ని ఏమంటారంటే ఒక ఫియర్ సైకోసిస్. మనకి ఎలా అంటారంటే ఫియర్ సైకోసిస్, నేను ఒకటే చెప్తున్నానండి. ఇప్పుడు మనం బస్సు ఎక్కుతున్నాం, ట్రైన్ ఎక్కుతున్నాం, లేదా ఫ్లైట్ ఎక్కుతున్నాం, ఎక్కిన తర్వాత లేకపోతే థియేటర్కి వెళ్తున్నాం, లేదా ఆడిటోరియంకి వెళ్ళాం, లేకపోతే స్పోర్ట్స్ గ్రౌండ్కి వెళ్ళాం. వెళ్ళగానే మన సీటు కింద ఒక్కసారి కిందకు చూసుకుంటున్నాం, బాంబులు ఉంటున్నాయా లేదని. ఎందుకంటే హైదరాబాద్లో గోకుల్ చాట్ అని, ఇక్కడ లుంబిని పార్క్ అని, ముంబై బాంబు దాడులు, బాంబులు జరిగిన తర్వాత ప్రతి వాళ్ళు సీట్ల కింద ఏమున్నాయి, అనుమానాస్పదంగా కారు ఆగిందా, అనుమానాస్పదంగా సూట్ కేసు ఉందా, ఎంతసేపు, ఇవన్నీ తెలుసు కదా. దాన్ని ఏమంటారంటే ఒక భయోత్పాతం, ఫియర్ సైకోసిస్ అంటారు. ఈరోజు ఆడపిల్ల బయటికి వెళ్తుంటే ఒక రకమైన ఫియర్ సైకోసిస్. ఇప్పుడు నేను ఇక్కడున్నా, ఎవరున్నా, ఆడపిల్ల ఇంట్లో ఉంటే భార్య ఉన్న అమ్మ బయటికి వెళ్ళినా అమ్మో అన్న ఒక రకమైన భయోత్పాతం క్రియేట్ అవుతుంది ధర్మస్థల. అంటే స్త్రీకి రక్షణ లేదు. ఈ ధర్మస్థలి మళ్ళా ఇంకొకసారి ప్రూవ్ చేస్తుంది భారతదేశంలో. ఏమనంటే స్త్రీకి రక్షణ ఏది? రామాయణ కాలం నుంచి, భారత కాలం నుండి, గే బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి, రాజుల కాలం నుంచి ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాలైనా లేదు. అంబేద్కర్ చెప్తారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఓకే, స్త్రీ కోసం, స్త్రీ స్వతంత్రం, స్త్రీ హక్కుల కోసం మాట్లాడతారు. ఓకే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో రాజ్యాంగం అమలుతోనే ఓటు హక్కు ప్రసాదించింది. అదే అమెరికా పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు ఇవ్వలే ఓటు హక్కు. అంత స్త్రీకి గౌరవం ఇచ్చింది భారత రాజ్యాంగం. ఇప్పుడు ఆ చట్టాలు గౌరవించినాయి. మహాత్మా గాంధీ చెప్తాడు, అర్ధరాత్రి స్త్రీ భయం లేకుండా వెళ్ళిన రోజున అసలైన స్వతంత్రం వస్తుందని మహాత్మా గాంధీ చెప్పడం జరిగింది. సో ఎన్నో యుద్ధాలు, మహాభారత రామాయణ యుద్ధాలే జరిగినాయి స్త్రీ రక్షణ కోసం. ఇప్పుడు ఈ చట్టాలు స్త్రీని రక్షించగలదా అంటే ఏంటి? ఈ చట్టాలు ఈ అస్థిపంజరాలే కారణమైన అంత భయానకమైన ఒళ్ళు గొగురు పొడిచే అత్యాచారాలు, ఇలాంటి స్త్రీల్ని ముక్కుపచ్చలారిన బాలికల్ని దారుణంగా చంపడం అనేది ఆ కథలు వినలేని పరిస్థితి. దారుణాతి దారుణం జరుగుతుంది. అది దశాబ్దాలుగా కేసులు లేకపోవడం. ఇప్పుడు సిట్టు విచారణ ఇవన్నీ బయటకు వస్తున్నాయి. పారిశుద్ధి కర్మాగారం దేవుడి దేవాల మళ్ళీ ఆ మంజునాథుడు, ఆ పార్వతి దయలు దయవల్ల వస్తుంది. భగవంతుడు కొన్ని రోజులు క్షమిస్తాడండి, ఎన్ని పాపాలకైనా ఒక లిమిట్ ఉంటుంది. తర్వాత భగవంతుడే దిగవలసిన వస్తుంది. అదే అవతారం యొక్క ముఖ్య లక్షణం అని భగవద్గీతలో మనం చూసే ఉంటాం. భగవంతుడు మనకే వదులుతాడు, కానీ ఒక టైం వచ్చేటప్పుడు ఇంకా భగవంతుడు క్షమించరాని నేరం వస్తే భగవంతుడే దిగుతాడు. అదే అవతారాలని అక్కడ ఇస్లాంలోను జీసస్ వచ్చింది, ఇక్కడ కృష్ణుడు పుట్టింది, రామాయ రాముడు పుట్టింది, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ఇంకా అక్కడ పాపాలు భరించలేక ఆ మంజునాథుడు అవతారం ఎత్తారేమో, ఆయన్ని నిద్ర లెగ్గొట్టవరే ఇన్ని శవాలు పెట్టావని అతన్నే లెగ్గొట్టి ఈరోజు ప్లేసులు చూపిస్తున్నాడు ఆయన వచ్చి. ఆ ప్లేసుల్లో అస్థి పంజరాలు దొరికినాయి. ఇంకా అంటే పారిశుద్ధ్య కార్మికుడు ఇంకా తప్పకుండా నిజం చెప్పినట్టే. ఇంకా ఎన్ని దాంట్లో కొన్ని దొరుకుతులేదంటే శవాల్ని ఏం చేశారు, అస్థి పంజరాలు తీసి పడేశారు. అంటే గర రెండు దశాబ్దాలుగా వాళ్ళు అన్ని హత్యలు చేసేవాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకోరా, ఎఫ్ఐఆర్లు అయినా వాళ్ళకి డబ్బులు చెల్లించి పంపించేస్తున్నారని తెలుస్తుంది. అక్కడ లెఫ్ట్ పార్టీస్ అవి విమర్శిస్తున్నాయి, ఎన్జిఓలు విమర్శిస్తున్నాయి. దాని పోరాటానికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారని అక్కడ నుంచి వార్తలు వస్తున్నాయి, మనం చూస్తూ ఉంటాం అన్ని వార్తాపత్రికల్లో. ఎంతోమందిని బలవంతంగా పెట్టారు. ఇప్పుడు చెప్తున్నారు కదండి, అనన్య భట్ ఆయన తల్లి మనకి కనపడుతుంది. వాళ్ళ తల్లి ఈరోజు అక్కడికి వచ్చి మీడియాతో మాట్లాడుతుంది. రెండు వేల మూడులో అనన్య భట్ ధర్మస్థలిలో మాయమైపోయింది, ఒక మెడికల్ స్టూడెంట్ ఫస్ట్ ఇయర్ మాయమైపోయిన కోసం సిబిఐలో స్టెనో చేస్తున్న సంజనా భట్ అక్కడికి వచ్చింది. ఈరోజు ఆవిడ ముసలైపోయింది, రిటైర్డ్ అయిపోయి ఈరోజు వాళ్ళ కూతురు ఎముకలు దొరికితే ద కార్యం చేయడానికి అక్కడికి వస్తుందండి. ఆవిడ మీడియాతో మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళు మిస్సింగ్ అయిన వాళ్ళ తల్లిదండ్రులు అందరూ అక్కడికి వెతుక్కుంటూ వస్తున్నారు. హైదరాబాద్లోని ఇక్కడ ఎప్పుడు మిస్సింగ్ అయిన కేసులు మనకు కనిపిస్తున్నాయి. ఇది ఒక పెద్ద గ్యాంగు, భయంకరమైన మాఫియా, దారుణాతి దారుణాలు ఒక అరణ్యం చేసుకుని ఒక ధర్మస్థలి పవిత్రతను పోగొట్టేటట్టు చేశారు. ఇది ప్రూవ్ అయిపోతుంది. దీనికి ఇప్పుడు చట్టం శిక్షించగలదా? మీరు అడిగిన ప్రశ్నకు వస్తే చట్టం శిక్షిస్తుందా లేదా అనేది అందరికీ డౌట్ ఉందండి. చట్టాలు ఉన్నాయి, చట్టాలకి కొదవలేదు. భారతదేశంలో గుడ్ గవర్నెన్స్, గుడ్ గవర్నెన్స్, సుపరిపాలన, సుపరిపాలన అంటాం. సుపరిపాలన అంటే ఏమి లేదండి. ఉన్న చట్టాలు, కొత్త చట్టాలు అవసరం లేదు. ప్రతి దానికి చట్టం ఉంది ఇండియాలో. ఆ చట్టాలు కొదవలేదు. ఈ చట్టాలు పనిచేయడమే, సక్రమంగా పనిచేయడాన్నే సుపరిపాలన అంటారు. ఇప్పుడు భారతదేశంలో సుపరిపాలన లేదు అని ప్రైమ్ మినిస్టరే మాట్లాడుతూ ఉంటారు. మనకి సుపరిపాలన కావాలి అంటే అర్థం ఏంటి? ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు దాకా లేదు అని అర్థం. థర్డ్ ఎకనామిక్ రిఫార్మ్స్, ఇప్పుడు చట్టాలు కొదవలేదు. మరి అక్కడ పనిచేస్తాయా? అక్కడ పనిచేస్తున్నాయా? డజన్ల కొద్దీ డిపార్ట్మెంట్లు ఇప్పుడు అవన్నీ ఎందుకు పనిచేయలేదు? గత మూడు రెండు మూడు దశాబ్దాలుగా మూడు దశాబ్దాలుగా లేవు. ద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు అవ్వలేదు? వాళ్ళందరికీ అవార్డులు. నేరారోపణలు వచ్చిన వాళ్ళు చట్టసభల్లో కూర్చోవడం ఏంటి? నేరారోపణలు వచ్చేటప్పుడు వాళ్ళకి విభూషణ్, పద్మ విభూషణ్, భారతరత్న కింద అవార్డు, పద్మ విభూషణ్, పద్మభూషణ్ ఇలాంటి అవార్డులు ఇవ్వడం ఏంటి? అక్కడ ఏం జరుగుతుంది? ఆ మందుకు దండకారణ్య ప్రాంతం అంటే మను మంగళూరు అంటే one of the biggest port in India. అది రహదారి ఉంటుంది, అది బెంగళూరుకి సమీపాలు ఉంది. బెంగళూరు ఇది ఈస్టర్న్ గ్లోబ్లో అది మనకి సిలికాన్ వ్యాలీ. ఏం జరుగుతుంది? ప్రోగ్రెసివ్ స్టేట్ అది. అక్కడ చట్టం పనిచేయాలి. ఇప్పుడు దాకా పని చేసిందా లేదని కాదండి. ఇప్పుడు స్త్రీకి రక్షణ ధర్మస్థలిలో న్యాయం జరగకపోతే, ఆ శిక్షార్హుడిని మనం పట్టుకోకపోతే అసలు భారతదేశంలో స్త్రీకి రక్షణ కరువైనట్టే. అది రాజ్యాంగానికి, భారత ప్రజాస్వామ్యానికి, భారత సంస్కృతికి అవమానం అండి. ఆ స్త్రీని రక్షించలేని భారతదేశంలో స్త్రీలకి రక్షణ కల్పించకపోతే అన్నిటికీ అవమానమే కదా. ఇది నేను అంటున్నది కాదండి, అది అవమానం. మహాత్మా గాంధీ, రాముళ్ళు అవతారాల పుట్టిన నేల భారతదేశంలో స్త్రీని ఒక దేవతలా పూజించాలని ఉంటుందన్నమాట. భారతదేశంలో నదుల్నే తల్లులుగా పూజించుకుంటాం. స్త్రీ పేరు మీదే నదులు ఉంటుంది, ఒక బ్రహ్మపుత్ర మినహాయిస్తే. ఓకే, భారతదేశాన్ని భరత మాతతో పోల్చుకుంటున్నాం. తెలంగాణ తెలంగాణ తల్లి. ఓకే, ఇలా అన్నీ పోల్చుకుంటాం, ఒక తల్లితో పోల్చుకుంటామన్నమాట. ఓకే, దేవాలయాలు తల్లితో పోల్చుకుంటున్నాం, మహాశక్తితో పోల్చుకుంటున్నాం. ఈ స్త్రీని రక్షించలేకపోతే చట్టాలు వృధా, ఈ స్త్రీని రక్షించకపోతే ఇది వృధా. ఇప్పుడు దాకా ఏం జరిగింది కానీ ఇప్పుడు ధర్మస్థలంలో బయటపడింది. శిక్షించాలి అని భారతీయులు కోరుకుంటున్నారు. అక్కడ విజువల్స్ మనం చూస్తున్నాం, వేల కొద్దీ స్త్రీలు అక్కడ నిలబడి ఉంటున్నారు, ధర్మం కోసం అర్రులు చాస్తున్నారు స్త్రీలండి. వాళ్ళకి శిక్ష పడిద్ది, ఆ నేరస్తుల కీచకులు బయటకు వస్తారని ఆశిద్దాం.